Friends, welcome to my channel Nagarjuna Farm videos. ఇవాళ బెండ మొక్కల పెంపకంలో ఏం మెలకువలు పాటిస్తే ఎక్కువ దిగుబడి తీసుకోవచ్చో చెబుతున్నాను. ఫస్ట్ విత్తనాలు తీసుకునే విషయంలో ముందు స్పీడ్ విత్తనం తీసుకోవాలి. అంబికా కానీ సారాంశ కానీ. మిగతా లూజ్ విత్తనాలు తీసుకుంటే ఎక్కువ దిగుబడి రాదు. ఇలా డ్రిప్ సిస్టమ్ ద్వారా సాగు చేసుకోవడం ద్వారా ఎక్కువ దిగుబడి సాధించవచ్చు. విత్తనాలు నాటిన వారం రోజులకి మొలకలు మొలిచి ఇలా రెండు ఆకులు వేస్తాయి. తర్వాత పది రోజుల మొక్కలు ఇవి. ఇంకా పది రోజుల కాడ నుంచి ఇంకా వారం వారం పురుగు మందులు కొట్టాలి. లద్దె పురుగులకి అయితే ప్లితోరా కానీ కుక్కలేరు కానీ జెంటిల్ మ్యాన్ కానీ కొట్టవచ్చు. దోమకైతే ప్రైడ్ అవి కొట్టవచ్చు. పదిహేను రోజులు ఇరవై రోజులకి కలుపు కనబడితే ముందు కలుపు లేకుండా చూసుకోవాలి. మొక్కల్లో కలుపు ఉంటే ఎక్కువ పురుగు వస్తుంది, కంట్రోల్ చేయలేము పురుగుని. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ బటన్ నొక్కితే వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఇవి నెల రోజుల మొక్కలు, ఇప్పుడిప్పుడే మొగ్గలు పెడుతున్నాయి పూతకు రావడానికి. నలభై రోజులకి పూలు విచ్చుకుంటాయి. పది రోజులు పట్టిద్ది మొగ్గ విచ్చుకోవడానికి పువ్వుగా. ఇప్పుడు దాకా మొక్కకి ఏ బలం మందు కానీ వేయకుండా ఉండాలి. పూలు విచ్చుకున్న తర్వాతే బలం మందు ఇవ్వాలి. పొటాషియం కానీ యూరియా సూపర్ అలాంటివి ఎకరానికి మూడు నాలుగు కట్టల మందు వేయచ్చు. మేము ముప్పై సెంట్లు వేసాం కాబట్టి రెండు కట్టల మందు దాకా వేసాము. ఇప్పుడు దాకా వేయండి, ఎందుకంటే ఇంక ఇప్పటి నుంచి పిందెకి పట్టిద్ది బలం, లేకపోతే చెట్టు ఎక్కువగా పెరిగి పది పదిహేను కోతలకే తోట అయిపోద్ది కాపు కాయడం. పూత వచ్చినాక వేయడం వల్ల ఎక్కువ దిగుబడులు సాధించవచ్చు. మేము ఇరవై ఐదు కోతలు కోసాము మొత్తం. పూత వచ్చిన నాలుగు రోజులకే కాయ తయారవుతుంది. ఫస్ట్ ముప్పై సెంట్లో నాలుగైదు కిలోలు మాత్రమే దొరికినాయి ఫస్ట్ రోజు. రోజు మార్చి రోజు కాయలు కొయ్యాలి. ఇంకా పదో కోత నుంచి కాయలు ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. ఇది పదో కోతలో మూడున్నర బస్తా అయినాయి, అంటే కనీసం కింటన్నర దాకా అయితే ముప్పై సెంట్లకి కింటన్నర దాకా అయినాయి. ఒక ఐదారు కోతల మట్టుకి బాగా వస్తాయి కాయలు. ఇవి పదిహేను కోత మూడు బస్తాలని పదిహేను కోత చిన్న టిక్కీలు కాబట్టి ఒక వంద కిలోల దాకా అయితే. Thank you for watching.